అప్పుడు కువైట్ ఇంట్లో ఏమున్నా లేకపోయినా జిబెను, కోడిగుడ్లు, టమాటాలు, ఉల్లగడ్డలు ఉంటాయి, తెల్లగడ్డలు పక్కగా ఉంటాయి కువైట్. ఇప్పుడైతే అన్నము మధ్యాహ్నం చేసిన అన్నం ఉందన్నమాట. ఇంకా చల్లగా ఉంది, తినలేము కదా, కూర కూడా ఏం లేదు. బా ఇవన్నీ కొంచెం బాగా వేగినాయి. ఇప్పుడైతే పక్కన వేయించి పెట్టుకున్నాం కదా గుడ్డు, అది కూడా వేసి కలిపేసుకుందాం. Hi friends, welcome to my channel Anitha G K Vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీరు కూడా అందరు బాగుంటారని అనుకుంటా. ఒకవేళ చెప్పండి ఎలా ఉన్నారు అని.
చేశాను.
ఓకేనా? నేనైతే ఇన్ని వెజిటేబుల్స్ ఉన్నాయి చూడండి, ఇక్కడ ఇంకా ఉన్నాయి చూడండి వెజిటేబుల్స్. ఇన్ని వెజిటేబుల్స్ వేసి ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? చేస్తూ ఉంటా, చూసేయండి, సస్పెన్స్ అవసరం లేదు. కానీ ఫస్ట్ టైం మన వీడియో ఎవరైనా చూస్తా అంటే వీడియో కన్నా అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, అలానే షేర్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంది కదా, దాన్ని కూడా యాక్టివేషన్ చేసి పెట్టుకోండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో అనేది మీ వరకు వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ చలి కువైట్లో చలి బీభత్సం రేపుతుందన్నమాట. ఏదైనా అప్పుడప్పుడు వేడి వేడిగా చేసుకొని తినాలి. ఇప్పుడుండే ఇప్పుడుండే ఈ పరిస్థితిలో అంటే చలి ఎక్కువ ఉంది కాబట్టి దాని గురించి చెప్తున్నా. కొంచెం నూనె అయితే వేసేసుకున్నా. ఫస్ట్ నూనె బాగా కాగిన తర్వాత గుడ్లు అయితే వేసుకుంటున్నా. నా గుడ్లు కాదు, కోడి గుడ్లు. కన్ను గుడ్లు అనుకున్నారు ఎక్కడైనా, కాదు కోడి. ఇందులోకి మిరియాల పొడి కొంచెం, ఇది చిన్న చెంచా కాబట్టి ఒక కొంచెం సాల్ట్ గుడ్డులేకి మాత్రమే. రెండు వేసుకొని కొంచెం పెద్ద పెద్ద ముక్కల కింద అయితే వేసుకున్నా. అంటే చిన్న చిన్న పలుకులు కాకుండా కొంచెం పెద్దగా ఉండాలి ముక్కలు. అందుకే వేసిన వెంటనే కలపకుండా కొంతసేపు ఉండి కలిపితే కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా వస్తాయి. ఓకే, చూడండి పెద్ద పెద్దగా ఉండేట్టుగా ముక్కలు, గుడ్డు ముక్కలు. దీన్ని ఏం చేసుకున్నా కదా, దీన్ని తీసి పక్కన పెట్టేసుకున్నా. చాలు, మరీ ఎక్కువ వేయకూడదు, అలా ఉంటే సరిపోతుంది. గుడ్డు తీసేసిన కదా, ఇందులోనే మళ్ళీ కొంచెం నూనె, కొంచెం నూనె వేడెక్కాలన్నమాట బాగా. ఆల్రెడీ పెనం కాలే ఉంది కాబట్టి తొందరగా వేడెక్కిపోతుంది. ఇందులోకి ఫస్ట్ ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయలు, చిన్న పచ్చిమిరపకాయలలో కారం అవి కూడా ఒక నాలుగు వేసుకున్నా. ఇందులో ఎర్రగడ్డ ఆప్షనలే, వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేను ఆప్షనల్ కాబట్టి కాబట్టి వేసుకున్నా.
దీన్ని కొంచెం వేయిద్దాం, ఫుల్గా కాదు హాఫ్. కొంచెం మెత్తబడిన తర్వాత తెల్లగడ్డ ఇట్లా ఓన్లీ తెల్లగడ్డ మాత్రమే కొంచెం చిన్న చిన్న ముక్కల కింద కోసేసి వేసేసుకోవాలి. కొంచెం వేగింది కదా. ఇప్పుడు క్యాప్సికమ్ ముక్కలు రెడ్, గ్రీను అండ్ ఆరెంజ్. ఈ కలరు భలే ఉంటుంది చూడడానికి కదా, రకరకాలుగా అన్ని ఎంత కలర్గా ఉందో పెనుములో చూడడానికి. ఫుల్గా వేయించుకోకూడదు. కూడా కొంచెం వేగిన తర్వాత క్యాబేజ్ అయితే ఇది క్యాబ్ ఇది కూడా క్యాబేజీనే అండి, ఈ మాదిరి క్యాబేజీనే, కానీ కలరు వేరే బ్లూగా ఉందన్నమాట. వంకపూత కలరు అంటాం మేము, ఆ కలర్లో ఉండే క్యాబేజీ అండ్ వైట్ ముక్కలు రెండు వేసేసుకుంటున్నాయి. పెనం ఎంత కలర్ఫుల్గా ఉందో అసలు కెమెరాలో ఎట్ట కనపడుతుందో కానీ ఇక్కడ మాత్రం బాగా కనపడుతుంది కదా కలర్గా. ఆల్రెడీ గుడ్డులో ఉప్పు వేసి ఉండా కదా నేను, దీంట్లో కొంచెం ఈ వెజిటేబుల్స్ మాత్రం సరిపడా అయితే మళ్ళీ వేసుకుంటున్నా ఇందులోకి, అంటే తొందరగా మగ్గుతాయి అని. ఈ అంతా హై ఫ్లేమ్ మీదనే అనమాట, మంట సిమ్ములో ఏం లేదు, మంట ఎక్కువగానే కొంచెం ఎక్కువ మంట పెట్టేసి ఇలా తిప్పుకుంటా ఉండడం. ఇవి మనకి వేగాలి, ఉడకకూడదు కదా అది. ఇందులో కూడా కొంచెం మిరియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, కొంచెం పసుపు, ఏ సోయా సాస్ అండి ఇది సోయా సాస్ కొంచెం ఒక ఒక చెంచా అంత. రెడ్ చిల్లీ సాస్, ఇక్కడ వచ్చి డక్కూస్ అంటారు, రెడ్ చిల్లీ సాస్ అనమాట ఇది. మజ్జిపూసలకు చాలా బాగుంటుంది ఇది, ఇంకేం కూర అవసరం లేదు, ఇది వేసుకుంటే సరిపోతుంది. పుల్లగా కారంగా ఉంటుంది అనమాట. అందుకే ఇది కొంచెం ఇవన్నీ వేసేసుకున్నా కదా, ఇంకా ఇదే మసాలాలు, ఇంకా ఎక్కువ లేదనమాట. ఇవి కొంచెం వేపుకుందాం. బా ఇవన్నీ కొంచెం బాగా వేగినాయి. ఇప్పుడైతే పక్కన వేయించి పెట్టుకున్నా కదా గుడ్డు, అది కూడా వేసి కలిపేసుకుంటున్నా. ఇందులోకి కరివేపాకు కూడా వేసుకొని కలిపేసుకుందాం. ఆ ఫ్లేవర్ అనేది వస్తుంది అనమాట. ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది కదా నేను ఏం చేసేది. అవునండి, మీరు గెస్ చేసింది నిజమే, ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకుంటున్నాం అనమాట. చలికి వేడి వేడిగా అప్పుడప్పుడు ఉంటేనే బాగుంటుంది కదా, అందుకనే ఈరోజు ఎగ్ ఫ్రైడ్ రైస్ మా స్పెషల్.
లైట్గా కొంచెం మిరప్పొడి, కారపొడి, మిరప్పొడి కారపొడి అన్నీ ఆల్రెడీ మిరియాల పొడి వేస్తున్నా, పచ్చిమిరపకాయలు వేస్తున్నా కాబట్టి మిరప్పొడి కొంచెం చూసుకొని వేసుకోవాలి. వేసుకోవాలి కాదు, నేను వేస్తున్నా చూసుకొని. మాకు కొంచెం స్పైసీగానే కావాలి, అందుకనే. ఇప్పుడైతే అన్నము మధ్యాహ్నం చేసిన అన్నం ఉందన్నమాట. ఇంకా చల్లగా ఉంది, తినలేము కదా, కూర కూడా ఏం లేదు, కోసమే ఇది. కూర ఏం లేనప్పుడు ఇలా అన్నం కూడా వేసేసుకుంటే అట్లా వేడన్నం తిన్నట్టు ఉంటుంది కదా, ఇట్లా కడుపు నిండినట్టు ఉంటుంది. ఇదంతా హై ఫ్లేమే ఉండాలి, సిమ్లో అసలు ఉంచకూడదు. అన్నం అంతా ఇలా కలిపేసుకున్న తర్వాత లాస్ట్లో అయితే స్ప్రింగ్ ఆనియన్స్ అండి, ఇవి చిన్న ఎర్రగడ్డలు ఉంటాయి కదా, చెట్లు ఎర్రగడ్డలు, అవి ఇవి ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. అందరి దగ్గర ఉండాలని రూల్ లేదేం లేదు కదా. నా దగ్గర ఇప్పుడు ఉన్నాయి కాబట్టి వేసిన, లేకపోతే నేను కూడా వేయను. లాస్ట్లో కొత్తిమీర కూడా చల్లేసుకుంటున్నా. చూసారు కదా మన ఎగ్ ఫ్రైడ్ రైస్ ఈరోజు ఇదే. ఈరోజు వీడియో అండ్ మాకు నైట్ తినడానికి అయితే ఇదే. ఎలా చేశానండి, బాగా చేశానా లేదా చెప్పండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇంకా దాన్ని కొంచెం అన్నం వేడెక్కాలి కదా, ఒక పది నిమిషాలు అలా దమ్ వదిలేసి తర్వాత చూద్దాం ఎలా వచ్చిందో మన అన్నం కూర. కూర కువైట్ ఇంట్లో ఏమున్నా లేకపోయినా జిబెను, కోడిగుడ్లు, టమాటాలు, ఉల్లగడ్డలు ఉంటాయి, తెల్లగడ్డలు పక్కగా ఉంటాయి. వాటితోనే ఏదో ఒకటి మనకు మన తిండి కావాలి అన్నిసార్లు అంటే జరగదు. ఏదో ఒకటి ఆ టయానికి కడుపు నిండాలి కదా, చేసుకోవాలి. అలా చేసిందే ఈరోజు ఈ ఫ్రైడ్ రైస్. అన్నం పొగలు వస్తుంది కాబట్టి మన ఫ్రైడ్ రైస్ అనేది రెడీ అయిపోయింది. చలికి వేడి వేడిగా ఫ్రైడ్ రైస్ అనమాట. ఇది ఈరోజు మా నైట్ భోజనం. ఈరోజు కుబ్బుసులు గిబ్బుసుల్లా అనమాట, అన్నీ ఇయ్యే. అయిపోయింది, ఇంక పొయ్యి ఆఫ్ చేసేద్దాం, ఓకేనా? మూతేద్దాం, తీయండి. చూసారు కదా మన వీడియో. మన వీడియో నచ్చితే వీడియో అనేది చిన్న లైక్ అయితే ఇవ్వండి, అలానే షేర్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. షేర్ చేస్తారో తెలీదు, సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది కదా, దాన్ని కూడా యాక్టివేషన్ చేసుకోండి. అలా చేస్తేనే నేను పెట్టే వీడియో అనేది మీ వరకు వస్తుంది, ఓకేనా? బాయ్.